Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N14 road వైపు అయితే ఉన్నాము. ఈ N14 road వైపు యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కోసం ఇలాంటి ఐరన్ రాడ్స్తో ఇదంతా రెడీగా చేసి అయితే పెట్టుకున్నారు. ఇదంతా మీరు చూడండి ఎంత హైట్లో అయితే ఉందో. ఇదంతా అండర్ గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోద్ది, యూటిలిటీ డక్ట్స్ అనమాట. ఈ డక్ట్స్ లోపల ఏంటంటే మనకి కేబుల్ వైర్లు కానీ ఎలక్ట్రికల్ వైర్స్ అవన్నీ అయితే ఉంటాయి. వీటికి ఏంటంటే లోపల దింపిన తర్వాత కాంక్రీట్తో అయితే ఫిల్ చేస్తారు. ప్రెసెంట్ ఇవి అయితే ఉన్నాయి. ఈ N14 అంటే తుళ్ళూరు ఏరియాలో కొన్ని కంపెనీలకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్లు అంటే BSR, NCC, RVR వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్స్ నిర్మాణం జరుగుతుంది. అలాగే వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి. బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు, అది వచ్చేసి RVR company వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు. ఆ కార్మికుల కోసం భారీ ఎత్తున షెడ్ల నిర్మాణం అయితే చేశారు. అదంతా కంప్లీట్ అయిపోయి రెడీగా అయితే ఉంది. అలాగే NCC వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్, అలాగే BSR వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా చేస్తున్నారు. అలాగే ఈ RVR వాళ్ళకి సంబంధించిన కొత్తగా ఇంకో ప్లాంట్ నిర్మాణం అయితే జరుగుతుంది. అదేంటంటే రాడ్ బ్లెండింగ్ ఇంకా స్టీల్ బెండింగ్కి సంబంధించిన ఒక యూనిట్ని అయితే రెడీ చేస్తున్నారు. అక్కడైతే భారీ ఎత్తున కార్మికులు అయితే చేస్తున్నారు పనులు అయితే. ప్రెసెంట్ నేను ఈ తుళ్ళూరు ఏరియాలో ఈ కంపెనీలకు సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్లు ఎక్కడెక్కడ ఎలా జరుగుతున్నాయి, పనులు ఎలా జరుగుతున్నాయని నేను ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఏదైతే సైట్ చూస్తున్నారో ఇది RVR group వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N14 E6 road junction దగ్గర అయితే ఉంటుంది. ఇక్కడ భారీ ఎత్తున కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం అయితే చేపట్టారు. అవన్నీ మీరు చూడొచ్చు. చాలామంది ఏంటంటే Amaravati రాజధాని ప్రాంతంలో వర్షాలు పడడంతో పనులు ఆగిపోయినాయి అని అయితే అంటున్నారు. అలా ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారు. పనులైతే ఎక్కడా ఆగలేదు. ఇక్కడ కార్మికుల షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఈ కంపెనీ వాళ్ళు, చాలా కంపెనీ వాళ్ళు ఏంటంటే బ్యాచింగ్ ప్లాంట్స్ నిర్మాణం కూడా చేపట్టేశారు. ప్రెజెంట్ చాలా వరకు రోడ్ల నిర్మాణానికి సంబంధించిన ఈ డక్టులు, వాటి నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా ఒక పక్క జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇదంతా తుళ్ళూరు ఊరు వైపు అన్నమాట. అలాగే ఈ కన్స్ట్రక్షన్ సైట్ ఆపోజిట్లోనే ఇంకో ప్లాంట్ ఒకటి నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇదేంటంటే స్టీలు రాడ్ బెండింగ్ కోసం ఏర్పాటు చేసే ప్లాంట్. ఇక్కడైతే భారీ ఎత్తున ఇందాక వరకు కార్మికులు అయితే పనులు చేస్తూ ఉన్నారు. ప్రెసెంట్ లంచ్ టైం అవడంతో కార్మికులంతా లంచ్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నారు. అదంతా మీరు చూడొచ్చు. మీరు ఏదైతే సైట్ చూస్తున్నారో ఈ సైట్ ఏంటంటే జర్నలిస్టుల కోసం కేటాయించిన సైట్ అనమాట, మాస్టర్ ప్లాన్ ప్రకారం. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఈ ఏరియా మొత్తం ఎలా ఉందో.
ఈ ఆర్వీఆర్ గ్రూప్ వాళ్ళకి చాలా వరకు రోడ్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్స్ అయితే వచ్చినాయి. దాంట్లో N7 road వచ్చేసి తాళ్ళాయపాలెం నుండి నిడమర్రు వరకు 12.2 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 453.92 కోట్ల రూపాయలతో ఆర్వీఆర్ వాళ్ళైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే N11 road కూడా ఈ వీళ్ళకే వచ్చింది. N11 road వచ్చేసి లింగాయపాలెం నుండి ఐనవోలు వరకు 8.657 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. దీన్ని కూడా 282.63 కోట్ల రూపాయలతో దక్కించుకున్నారు. అలాగే N13 road Rayapudi నుండి శాఖమూరు వరకు అయితే ఉంటుంది. దీన్ని 8.9 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న ఈ రోడ్ని ఆర్వీఆర్ గ్రూప్ వాళ్ళు 254.10 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. అలాగే N14 road Borupalem నుండి శాఖమూరు వరకు 8.2 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని కూడా ఆర్వీఆర్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు 252.73 కోట్ల రూపాయలతో. అలాగే E6 road Velagapudi నుండి అనంతవరం వరకు 9.844 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 337.28 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే E13 road Errabalem నుండి నీరుకొండ వరకు 7.3 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 207.85 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే ఇవే కాకుండా ఎల్‌పిఎస్ లేఅవుట్‌లోని zone 3A, zone 4, zone 5B, zone 10 కూడా ఈ ఆర్వీఆర్ గ్రూప్ వాళ్ళకే వచ్చింది టెండరు. అలాగే ఇక్కడ నుండి మీకు దూరంగా కనిపించేది వచ్చేసి ఎన్‌సీసీ కంపెనీకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ అది. ఈ ఎన్‌సీసీ కంపెనీ వాళ్ళకి రోడ్ల నిర్మాణానికి సంబంధించిన కొన్ని కాంట్రాక్ట్స్ వచ్చినాయి. అలాగే MLA, MLC towers, AS officers towers, happy next project, అలాగే tower 5, iconic tower 5, high court నిర్మాణానికి సంబంధించిన టెండర్స్ అయితే వచ్చినాయి. ప్రెజెంట్ వీళ్ళు ఈ MLA, MLC towers, AS officers towers కోసం ఇక్కడ ఈ బ్లాచింగ్ ప్లాంట్ నిర్మాణం అయితే చేపట్టారు. ఈ బ్లాచింగ్ ప్లాంట్‌లోని ఈ మొత్తాన్ని కాంక్రీట్ వాటిని ఏంటంటే ప్రెజెంట్ ఉన్న కన్‌స్ట్రక్షన్ దానికైతే యూజ్ చేసుకుంటున్నారు. వీళ్ళకి కొన్ని రోడ్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్ కూడా వచ్చింది. ఆ రోడ్లు ఏంటంటే N5 road, N5 road వచ్చేసి నవులూరు నుండి మంగళగిరి వరకు 2 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 70.63 కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే N8 road వచ్చేసి తాళ్ళాయపాలెం నుండి నిడమర్రు వరకు 13.8 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 605.4 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. అలాగే N12 road కూడా వీళ్ళకే వచ్చింది. రాయపూడి నుండి శాఖమూరు వరకు 8.633 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 461.32 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. అలాగే N15 road కూడా వీళ్ళకి ఎన్‌సీసీ వాళ్ళకే వచ్చింది. దీన్ని బోరుపాలెం నుండి శాఖమూరు వరకు 8.527 కిలోమీటర్ల వరకు డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 342.15 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు.
అలాగే E16 road కూడా వీళ్ళకే వచ్చింది. ఇది 4.4 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 141.45 కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఈ ఎన్‌సీసీ కంపెనీ వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంటు, అలాగే ఈ ఆర్‌వీఆర్ గ్రూప్ వాళ్ళకి సంబంధించిన కన్‌స్ట్రక్షన్ సైటు, బ్యాచింగ్ ప్లాంటు, అలాగే ఈ ఇంకా యూనిట్ అయితే నిర్మాణంలో అయితే ఉంది. అదేంటంటే రాడ్ బెండింగు, ఇంకా స్టీల్ బెండింగ్‌కి సంబంధించి నిర్మాణాల కోసం యూజ్ చేసే వాటి కోసం అయితే రెడీ చేసుకుంటున్నారు. అలాగే బీఎస్ఆర్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా ఒక పక్క అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు ఎలా ఉన్నాయో. ఈ కార్మికుల కోసం ఏర్పాటు చేసిన షెడ్లు ఇయన్నీ. అలాగే ఇక్కడ నుండి E6 N14 road పక్కనే ఇంకో బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం జరుగుతుంది. ఇది బీఎస్ఆర్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంటు. ఈ బీఎస్ఆర్ కంపెనీ వాళ్ళకి కూడా చాలా వరకు రోడ్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్స్ అయితే వచ్చినాయి. దాంట్లో N1 road వచ్చేసి 2.9 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 125.8 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. అలాగే N2 road కూడా 2.1 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 111.84 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. E2 road కూడా వీళ్ళకే వచ్చింది. E2 road Lingayapalem నుండి దొండపాడు వరకు 4.4 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 157.47 కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. అలాగే E5 road కూడా వీళ్ళకే వచ్చింది. ఇది 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 562.28 కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు. అలాగే E7 road కూడా వీళ్ళకే వచ్చింది. ఇది మందడం నుండి అనంతవరం వరకు 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. ఇది 369.38 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు బ్యాచింగ్ ప్లాంట్ల నిర్మాణం ఎలా జరుగుతుందో. ఇక్కడ ప్లాంట్‌కి సంబంధించిన ఆ సామాగ్రి మొత్తం తీసుకొచ్చి రెడీగా అయితే పెట్టుకొని లోపల మొత్తం అరేంజ్‌మెంట్స్ అయితే చేస్తున్నారు. అంతా రెడీ సిద్ధం చేసుకుంటున్నారు. అలాగే E12 road కూడా వీళ్ళకే వచ్చింది. ఇది ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు 6.7 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని 255.60 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. అలాగే E15 road కూడా వీళ్ళకే వచ్చింది. ఇది మంగళగిరి నుండి నిడమర్రు వరకు 1 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో ఉంటుంది. దాని తర్వాత ఇది ఇంకో 3 కిలోమీటర్లు నిడమర్రు నుండి దాటిన తర్వాత నీరుకొండ దగ్గరలో అయితే ఎండ్ అవుతుంది. దీన్ని 194 కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు. ప్రెజెంట్ ఈ బ్యాచింగ్ ప్లాంట్ల నిర్మాణం, అలాగే కన్‌స్ట్రక్షన్ సైట్స్ అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటున్నారు. ప్రెజెంట్ రోడ్లకు సంబంధించిన యూటిలిటీ డక్ట్స్ గానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రోడ్లకు సంబంధించిన పనులు శరవేగంగా అయితే జరుగుతున్నాయి. వర్షాలు పడుతున్నా నిరంతరాయంగా పనులైతే కొనసాగుతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్‌కి ఫస్ట్ టైమ్ వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.